Hi friends, welcome to our channel. ఈరోజు ఒక మాట చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఏంటి అంటే ఈరోజు నీటి కోసం చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ప్రస్తుతం వేసవికాలం నడుస్తుంది కదా ఫ్రెండ్స్. మనకి నీరు చాలా అవసరం. ఇప్పుడు ప్రస్తుతం బెంగళూరు, హైదరాబాదు లాంటి సిటీల్లో రోజు కూడాను అమౌంట్ పే చేసి వాటరు సప్లై చేసుకుని మరీ వాడుకుంటున్నారు ఫ్రెండ్స్. అదే మనం నీటిని పొదుపుగా వాడుకుంటుంటే ఇలాంటి అవసరం మనకి రాదు ఫ్రెండ్స్. నీటిని కొనుక్కొని వాడుకునే అవసరం మనకి రాదు ఫ్రెండ్స్. ఫ్యూచర్లో మన పిల్లలకి కూడా నీటి అవసరాలు చాలా ఉంటాయి కాబట్టి ఎక్కడైనా ట్యాపు కట్టకుండా వదిలేసినా లేదా వేస్ట్గా వాటర్ పోయినా మనం బాధ్యత తీసుకొని దాన్ని ట్యాప్ని క్లోజ్ చేస్తే మంచిది ఫ్రెండ్స్. ఓకేనా friends? Thank you friends. Please subscribe my channel friends.